శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సిపిఎం పార్టీ నాయకులు గోనె దయాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం స్థానిక ఎంఆర్ఓకు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సభలో గోనె దయాకర్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం సవరించిన ఉపాధి హామీ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ నిరసన చేపట్టినట్లు తెలిపారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కొత్తగా చేసిన ఉపాధి హామీ చట్టం వల్ల గ్రామీణ ప్రజలకు పని దినాల కల్పన ఎన్డీఏ ప్రభుత్వ దయాదాక్షిణ్యాలపై ఆధారపడే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. ఉపాధి హామీ చట్టాన్ని తొలగించి దాన్ని కేవలం కేంద్ర ప్రభుత్వ పథకంలా మార్చడం సిగ్గుచేటని ఆయన వ్యాఖ్యానించారు. ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్న టీడీపీ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించి ఈ అంశంపై పునరాలోచన చేయాలని కోరారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని మళ్లీ పూర్తి స్థాయిలో అమలు చేసేలా కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రద్దు చేయొద్దు, రద్దు చేయొద్దు పాత చట్టాన్ని. ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును రద్దు చేయొద్దు, రద్దు చేయొద్దు.
కానీ రద్దు అయితే చాలా నష్టం జరుగుతుంది.
హ్మ్.
అందుకని మీరు కూడా మీలో నుంచి కూడా స్పందన ఉంది, మీరు కొంచెం దాన్ని
హ్మ్. ఎంపీడీఓ గారికి ఏమైనా ఇచ్చారా ఒక కాపీ?
ఇస్తాం.
అదే మెయిన్ ఆయన దీని రిలేటెడ్ వాళ్ళ.
అవును, అంటే మేము గవర్నమెంట్కి తెలియజేయాలనేది పాయింట్, మీ ద్వారా చేయాలి.
అదే అదే అర్థమైంది. ఆ! అదే ఈ డిపార్ట్మెంట్ అంతా చూసేది వాళ్ళు.
అవును, నేషనల్ వైరీగా ఈ కార్యక్రమం పెట్టామమ్మా.
హ్మ్.
దీని ద్వారా మీరు ఏంటంటే పైకి తెలియజేయచ్చు.
తప్పకుండా అండి. రాసి పంపిస్తాను.
అంటే మొన్న ఈ చట్టం ఈ చట్టాన్ని పథకంగా మార్చారు కదా, ఇప్పటి వరకు ninety percent central government, ten percent state government.
హ్మ్. అవునులే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వస్తే సిక్స్టీ ఫార్టీకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ thanks అమ్మా.
అలాగే. విలేజ్.
ఖర్చు పెట్టే పరిస్థితి కూడా లేదు. రెండోది, వ్యవసాయ కార్మికులకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకి ఇది గ్యారంటీ కాబట్టి గతంలో పనులు కల్పించాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసిన సవరణలో ఒక ముఖ్యమైన సవరణ, కేంద్ర ప్రభుత్వం ఆ నోటిఫై చేసిన ప్రాంతాల్లోనే ఈ చట్టాన్ని అమలు చేస్తారు. అందుకని గ్యారంటీ కాస్త వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదకి పోయింది. ఇప్పుడు పేద ప్రజలకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ రావాలా, రావాల్సిన సందర్భం వచ్చింది, ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం వచ్చింది. ఈ రోజు కానీ మౌనంగా ఉంటే రాబోయే రోజులు ఇంకా తీవ్రమైనటువంటి నష్టాలకి, ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ పిలిపిస్తున్న ప్రజలకి జనవరి మాసాంతంలో మాసంలో ఈ కార్యక్రమం కోసం పెద్ద ఎత్తున ఆందోళనకు పిలిపించున్నాం. అందరూ ప్రత్యక్ష కార్యాచరణలకు దిగాల, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలా, కేంద్ర ప్రభుత్వాన్ని బలపరుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నిలదీయాలా. చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఏం చెప్తారో కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, స్థానిక రాజకీయ నాయకులకి, అన్ని పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పేదల యొక్క కడుపులు కొట్టేటువంటి ఈ సవరణల్ని రద్దు చేసేందుకు మీకున్నటువంటి రాజకీయ బలాన్ని ఢిల్లీలో ఉపయోగించాలని కూడా మేము తెలుగుదేశం పార్టీని డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో మీరు కానీ ఈ పథకాన్ని సక్రమంగా అమలు చేయకపోతే, చేసిన సవరణలు రద్దు చేసి పాత ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయకపోతే ఖచ్చితంగా పేద ప్రజల యొక్క ఉసురు తగలద్ది, ప్రత్యక్ష కార్యాచరణలోకి వస్తారు, రాజకీయంగా మీరు చాలా తీవ్ర నష్టాలకు కూడా గురవుతారని చెప్పి డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.